మునగాకు ఔషధాల గని. మునగాకు మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కానీ ఈ ఈ ఆకుని వదిలేసి కాయలు తింటూ ఉంటారు. మునగకాయలో కంటే మునగాకులోనే మనకి కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది. కాల్షియం బొయ్యికలకు సంబంధించిన వ్యాధులను నివారించడానికి, జిగురు తగ్గినప్పుడు వాటిని అతికించడానికి, విరిగిన ఎముకలను అతికించడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. దానితో పాటు షుగర్ ఉన్న వాళ్ళకి, మూత్రపిండ సంబంధ వ్యాధులు ఉన్న వాళ్ళకి ఈ మునగాకు అనేది చాలా రకాలుగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం మునగాకుతో పొడి చేసుకుందాం. మునగాకుతో చాలా రకాలు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మునగాకు పొడి తయారు చేసి చూపిస్తాను అన్నమాట. మీకు కావాలంటే మునగాకుని రోజు వేడి నీళ్ళలో వేసుకుని అయినా సరే ఒక గ్లాసు ఒక చక్కగా తాగారు అంటే ఎర్లీ మార్నింగ్ చాలా హెల్తీగా ఉంటారు. మునగాకుని శుభ్రంగా ముందు రోజు కడిగేసుకుని ఆరబెట్టేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు వేరుశనగ పప్పులు, నాలుగైదు వెల్లుల్లిపాయి, మీ కారానికి సరిపడా ఎండుమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా మనము దోరగా దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లెస్గా వేరుశనగ పప్పులు ముందైతే ఫ్రై చేసేసుకుంటున్నాము. వేరుశనగ తర్వాత కొంచెం అంత ఆయిల్ వేసుకొని ధనియాలు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకొని చక్కగా వెల్లుల్లిపాయ కూడా వేసేసుకొని మంచి అరోమా వచ్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మంచి స్మెల్ వస్తుంది మనకి వేగినప్పుడు. ఆ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. జీలకర్ర మనకి డైజెషన్ సిస్టమ్ని మెరుగుపరచడానికి, దాంతోపాటు మనకి దేనిలో వేసుకున్నాక సరే జీలకర్ర ఫ్లేవర్ అనేది చాలా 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 బాగుంటుంది కాబట్టి కంపల్సరీ జీలకర్ర ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని, నేను ముందు రోజే క్లాత్ మీద వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఒక నైట్ అంతా ఆరబెట్టేసుకున్నానండి, తడి లేకుండా. ఇలాగా తడి లేకుండా ఉంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకుండా నిల్వ ఉంటుంది. దోరగా ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు ఎండుమిర్చి కూడా మనకి రుచికి సరిపడినంత వేసుకోండి. ఎండుమిర్చి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి మంచి అరమా వచ్చే వరకు వీటిని కూడా ఎండుమిర్చిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత లోపల గింజలు కూడా ఫ్రై అయితే మనకి అది కూడా మంచి టేస్ట్ అనేది వస్తుంది. వీటన్నిటిని ఇప్పుడు మనము చక్కగా ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. రుచికి సరిపడినంత సాల్ట్ అయితే దీనిలో యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా మనకి ఈ మునగాకు అనేది మనం ఆరబెట్టుకోవటం వల్ల ఫ్రై అయిపోయింది కదా, ఇది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసేసుకుని చక్కగా పొడి కట్టేసుకోవాలి. దీనికి సరిపడినంత సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నాను.
యాడ్ చేసేసుకొని ఇలా పొడిగొట్టేసుకున్నారు అంటే మనకి ఈ మునగాకు పొడి అనేది ఎముకలు విరిగిన వాళ్ళకి లేదా ఎముకలు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళు నొప్పులు ఉంటాయి కదా, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చక్కగా మనకి ఎంతగానో పనిచేస్తుంది. షుగర్ లెవెల్స్ని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది ఈ మునగాకు పొడి. దాంతోపాటు మనకు డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. కంపల్సరీ రోజుకి ఒక స్పూను ఈ మునగాకు పొడి వేసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఫస్ట్ ముద్దలో తిన్నారు అంటే ఎంతో ఔషధాలకు కానీ అన్నమాట. అన్ని రకాల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు.